మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆగస్టు నెల అనగా శ్రావణ మాసము. శ్రావణ మాసమును యందు Kanya Rashi యొక్క ఫలితములు ఎట్లా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసము యందు ఈ Kanya Rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో చక్కటి సంపూర్ణ కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో చేసేటటువంటి విషయాలలో ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, ఎట్లా ఉందన్న విషయాన్ని మీకు నేను తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క నెలయందు ఆరోగ్యరీత్యా ఆరోగ్య భంగం అనేటటువంటిది కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అట్లాగే ఈ యొక్క నెలయందు మీరు చేసేటటువంటి ప్రయత్నాలు, కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కాస్త ఆలోచించి తగ్గి కొంచెం గ్యాప్ తీసుకొని చేయుట అనేటటువంటిది మంచి విషయం. ఈ యొక్క నెలలో తరచు ఎక్కువగా మీ మీ యొక్క బంధువర్గాలలో వినకూడనటువంటి వార్తలు వినే అవకాశాలు, దూరపు ప్రయాణాలు, అనుకోనటువంటి యొక్క ఖర్చులు పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక మీరు ఎట్లాంటి యొక్క వార్త వినడానికైనాను కాస్త గుండె ధైర్యంతో ముందుకు వెళ్ళవలసినటువంటి విషయం మీలో కనబడుతుంది. అయితే మీ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు చక్కటి కష్టించేటటువంటి వ్యక్తులు. కానీ మీకు ఏ ప్రయత్నాలలో ముందుకు వెళదామనుకున్నా అనుకున్నది ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క నెలలోనూ పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళకపోవటం వలన పడుకున్న నిద్ర పట్టకపోవడము, అనుకున్నవి ముందుకు వెళ్ళకపోవడము, మనశ్శాంతిగా కనపడకపోవడము, ఏమి చేయాలన్నా వెనకడుగు అవ్వడము, బద్ధకముగా ఉండటము, కొన్ని కొన్ని యొక్క సమస్యలుగా కూడా కనిపించటము, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా తోచనటువంటి యొక్క పరిస్థితులు కొన్ని కొన్ని సమయాలలో కలగటము ఈ సంవత్సరంలోనూ ముఖ్యంగా ఈ నెలలోనూ కనబడుతున్నాయి.
దీనిని ఏ విధంగా కాస్త మనశ్శాంతిగా ముందుకు చేసుకుంటే బాగుంటుంది అన్నట్లయితే గనక, ఏ రంగం గల్లవారైనా సరే, ఇటు సినీ రంగం వారైనప్పటికీ, రాజకీయ రంగం వారైనప్పటికీ, విద్యారంగం వారైనప్పటికీ, వివిధ రకాల వ్యాపారస్తుల రంగం వారైనప్పటికీ, ఆలోచనతో ముందుకెళ్ళేటటువంటి స్టాక్ మార్కెట్ అండ్ షేర్ మార్కెట్లతో కూడుకున్న వ్యక్తులైన వారైనప్పటికీ కూడాను మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దర్శనం చేసుకునుట, వెంకటేశ్వర స్వామి వారి యొక్క నమస్కారం అనేటటువంటి ఆచరించుట శ్రేయస్కరము. అయితే ఈ యొక్క నెలయందు మీ మీ యొక్క రంగాలలో ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తులు ఎదుటివారి యొక్క సలహాలు తీసుకోకపోవటము చాలా మంచి విషయం. అట్లాగే ఈ యొక్క నెలయందు మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్నా ఏమి చేయాలన్నా కూడాను మీ స్వతంత్ర ఆలోచనతో ముందుకు వెళ్ళడమే కాకుండా పక్క వాళ్ళతో పై వాళ్ళతో కూడాను కమ్యూనికేషన్ అనేటటువంటిది పూర్తి స్థాయిలో పెట్టుకోకపోవడము ఇంకా చాలా మంచి విషయం. అదేవిధముగా రాజకీయ రంగం గల్లవారు, వ్యాపార రంగం గల్లవారు, అట్లాగే సినీ రంగం వారు, అట్లాగే ఉద్యోగ రంగం వారు కూడాను రూపాయి ఇచ్చిపుచ్చుకునేటటువంటి విషయాలలో మధ్య వ్యక్తిగా ఉండకపోవడం అనేటటువంటిది చాలా మంచి విషయం. గతంలో కూడా మీరు దీని వలన కొన్ని కొన్ని యొక్క ఇబ్బందులు అనేటటువంటివి ఎదుర్కోవడం జరిగింది. ఈ నెలలో మాత్రము మీరు ఎట్లాంటి వాటిలో మీరు మధ్య వ్యక్తిగా ఉన్న ఎడల ముందుకి చాలా ఇబ్బందులు అనేటటువంటివి ఎదుర్కొనే అవకాశాలు, అట్లాగే మాట్లాడుకునేటటువంటి యొక్క మాటల్లో కూడా మీ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తతో మాట్లాడుకోవాలి. మాట భద్రంగా లేని ఎడల వెళ్ళకపోయినా వెళ్ళావని, అనకపోయినా అన్నావని, తినకపోయినా తిన్నావని, తప్పు చేయకపోయినా చేశావని చెప్పి మీ మీద లేనిపోనిటువంటి యొక్క నిందలతో అభాండాలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. స్త్రీల పరంగా ఇది ఎక్కువగా కనబడుతూ ఉంది. కనుక మీ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రము అశ్రద్ధతో ఉన్నా, ఏమాత్రము అజాగ్రత్తతో ఉన్నా ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. అట్లాగనే అపకీర్తి ఏర్పడేటటువంటి అవకాశాలు కనబడచ్చు. అట్లాగే ఆర్థిక నష్టంతో కూడుకున్న విధంగా లేనిపోయినటువంటి మాటలు ఏర్పడము, కొన్ని కొన్ని ప్రయత్నాలు కూడా బ్రేక్ అవ్వటము, చిన్నపాటి యొక్క వాహన ప్రమాదాలు కూడా ఏర్పడేటటువంటి యొక్క అవకాశాలు కలిగేటటువంటి సూచనలు అనేవి అన్ని రంగాల వారికి కనబడుతున్నాయి. అయితే కోర్టు వ్యవహారాల్లో కానీ, అట్లాగే స్టేషన్ పరంగా కానీ ఈ నెలలో కాస్త చికాకులు అనేటటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. ఆలోచన విధంగా ముందుకెళ్ళి మీరు సరైనటువంటి ఆలోచన తీసుకుంటే చక్కటి ఫలితాలు అనేటటువంటి పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి. శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. మీ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడాను వెంకటేశ్వర స్వామి వారికి కార్యక్రమం చేయుట, అట్లాగే శ్రీ దుర్గాదేవికి పూజించుట అనేది చాలా మంచి విషయము. ఆలోచనతో ముందుకెళ్ళి అన్నీ కూడా సక్రమంగా చేసుకుని ముందుకు వెళ్ళండి, శుభప్రదంగా ముందుకెళ్తుంది. అట్లాగే ఈ ఒక్క నెలలో సంతానరీత్యా ఎప్పటి నుంచో సంతాన విషయంలోని అనుకూలత పొందనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో సంతాన విషయంలో 100కి 60% శుభప్రదమైనటువంటి విషయాలు, శుభవార్తలు అనేటటువంటివి వినే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనము, డబ్బు విషయంలో ఈ నెలలో మీ యొక్క సంపద అనేటటువంటిది కొద్ది భాగంగా ఉండటం వలన మీ ఖర్చులు అనేటటువంటివి విపరీతంగా ఉండటం వలన రేపు మీరు సంపాదించే రూపాయి గురించి ఎక్కువ ఆలోచన పెట్టడము, ఈ రోజున ఉన్న మీ రూపాయి ఏదైతే ఉందో మీకు ఈ రోజుకే సరిపోవటం వలన రేపుకి ఏ విధంగా సంపాదించాలన్న ఆలోచన మీలో ఎక్కువ కలగడం అనేటటువంటిది ఈ నెలలో మీకు ఉంటుంది. కనుక రేపటి రోజుని ఉద్దేశించుకొని మీరు ఈ రోజున రూపాయిని దాచుకొని ముందుకు వెళ్ళిన ఎడల ఈ నెల మీకు అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక జాగ్రత్తతో, బుద్ధి శ్రద్ధలతో మీ యొక్క చేసేటటువంటి యొక్క వృత్తిరీత్యా ఆలోచన పద్ధతితో ముందుకు వెళ్ళిన ఎడల అన్ని రంగాల వారికి కూడాను కొంచెం క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ నెల అనేటటువంటిది సానుకూలంగా గడిచేటటువంటి అవకాశాలు మీకు పూర్తి స్థాయిలో కలుగుతాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నెంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.